సార్ వాళ్ళు మాకు ఇక్కడ
మా మీ పేరు ఏం పేరమ్మా? శ్రావంతి.
శ్రావణి.
శ్రావణి తిరుమల తిరుమల శెట్టి శ్రావణి.
శ్రా శ్రావణి శ్రావణి. మీ మీ పేరమ్మా? మీ అమ్మగారు? మీ అమ్మాయి గారు. మీరు?
మా నాన్న వెంకటరమణ
మీ పేరు? వెంకటరమణ. ఇటురండి కొంచెం చూడండి. ఈ పాపని ఇంతకు ముందు ఎప్పుడన్నా హాస్పిటల్లో చూపించున్నారా? ఈ వా ఇప్పుడు మొన్న చూపించడం మీరు ఫస్ట్ ఎక్కడికి ఏ హాస్పిటల్ తీసుకెళ్లారు?
చూపించలేదు. అదే ఫస్ట్ ఇక్కడ ఆత్మకూరు తీసుకెళ్ళాము. వాళ్ళు వాళ్ళు అనేది మళ్ళీ నెల్లూరు రాసేసారు. అదే అంబులెన్స్లో మళ్ళీ నెల్లూరు
ఆత్మకూరు నుంచి వాళ్ళు చూసుకొని నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్కి
నెల్లూరు.
అడ్మిట్ కూడా చేసుకోవాలి వాళ్ళు. బయట మాట్లాడక చూసేసుకొని ఇంజక్షన్ చేసి మళ్ళీ ఎట్లా
ఇక్కడ. ఓకే, ఇప్పుడు మన నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్ ఏం చెప్పారు?
ఏం చెప్పారంటే అమ్మాయికి గుండెకి హోల్ ఉంది, ఆ అమ్మాయికి ఆపరేషన్ చేయాలా అని అని చెప్పొచ్చు. సరే సార్, మా దగ్గర ఏమో పొజిషన్ అంటే మాకు అర్థం కాక మళ్ళీ ఇంటికి తీసుకొచ్చేసాం.
తర్వాత మేడం గారికి చెప్పారు. మేడం గారు మేడం ఆశా మేడం గారు చెప్పి మేడం గారు గ్రూప్లో గ్రూప్లో పెట్టడం వల్ల మాకు ఫోన్ కూడా
చెప్పాను. ఏంది
తెలుసు.
చేసింది. ఉదయం ఫోన్ చేసి మేము వెంటనే స్పందించి వేరే ఇదిగా ఉన్నా కూడా ఈయన వచ్చేసి గిరిజన హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు ఇండ్ల రవి గారు, ఈమె మహిళా అధ్యక్షురాలు నెల్లూరు జిల్లా బాపట్ల సత్యవతమ్మ గారు, నేను మామూలుగా యానాది మహానాడు నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని.
నెల్లూరు నెల్లూరు
ఈ మామూలు ఇది వెంటనే స్పందించి రావడం రావడం జరిగింది.
విడవలూరు సార్ది విడవలూరు.
మీరు ఖచ్చితంగా జరగటం. మీరు ఇప్పుడు ఈ అమ్మాయిని హాస్పిటల్కి తీసుకొచ్చి మీరు ఉంటారు కదా, ఉండి ఖచ్చితంగా చేసుకుంటారు
ఉంటారు సార్.
మేము కూడా అప్పుడప్పుడు వస్తుంటాం, వాళ్ళకి వచ్చి చూస్తుంటాము.
కదా, వస్తా పోతాం చూస్తూ ఉంటాం. మీకు ఇప్పుడు ఏంటంటే ఐటీడీఏ తీసుకెళ్తాం.
ఇప్పుడు అర్జెంటుగా కేసు ముందు వెళ్ళేటట్టు
ఐటీడీఏ తీసుకెళ్ళి పిఓ మేడం గారిని కలిసి ఆమెకి ముందు చెప్పుకోవాలన్నమాట. మన యానాదులకి జరిగే విషయాలు ఏంటంటే ఐటీడీకి ఫస్ట్ సమర్పించుకోవాలి. ఆడ అర్జీ సమర్పించుకుంటే వాళ్ళ ఇదిలో వాళ్ళ డైరెక్షన్లో మనం వెళ్ళాలి.
మనకు అది
వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎట్లా చెప్తారో ఆ విధంగా చేసుకుంటా మనం ముందుకి ఈ పాపకి కొంచెం త్వరగా ఆపరేషన్ జరిగేట్టుగా ఖచ్చితంగా యానాది మహానాడు తరఫున, ఈ గిరిజన హక్కుల పోరాట సమితి తరఫున ఖచ్చితంగా మేము నిలబడి చేస్తాం.
అదేం కాదు, ఊరికనే అయిపోద్ది. ఓ ఇంత పిల్లలకే చేయించున్నాం మేము అటు ఓ ఇంతంత పిల్లలకే,
సరే, ఓకేనా?
చేస్తారులే.
ఇంత పిల్లలకి.